హాయ్, అందరికీ నమస్కారం. చిన్న చిన్న మార్పులతో రకరకాల రసంలను పెట్టుకోవడం మన తెలుగు వాళ్ళకి తెలిసినంత మరి ఎవ్వరికీ తెలియకపోవచ్చు. ఇన్ని రకాల చారులుంటాయా అని ఆశ్చర్యపోయేటట్టు మొన్న ఒక క్యారెట్ చారు చేసి చూపించాను కదా, అలాంటిదే ఈ చారు మామిడికాయతో. ఏవి మామిడికాయలు? టెంకలు మాత్రమే కనిపిస్తున్నాయి. తెలుగువారి వంటిళ్లలో ఏదీ వేస్ట్గా పోదు. మొన్న ముల్లంగి మామిడికాయ కర్రీ చేసిన రోజు మిగిలిన టెంక, నిన్న పాలకూర చెనాతో సాలడ్ చేసినప్పుడు మామిడికాయ తురుము వాడుకున్నాను కదా, అది వాడుకున్న తర్వాత మిగిలిన టెంక. ఈ రెండు టెంకలకి ముందుగానే ప్లాన్డ్గా చారులోకి వాడుకోవచ్చు అన్నట్టుగా కొంచెం కండ ఉంచాను. ఈ పప్పు ఈ రంగులోకి మారడానికి కారణం మునగాకు పొడి. ఈ వీడియోను మీరు జాగ్రత్తగా గమనించి ఉంటే నేను ఒక మిస్టేక్ చేశాను. అది ఏంటో మీ ఊహకి అందితే కామెంట్లో పెట్టండి. మిస్టేక్ చేసినా సరే ఈ వీడియోలో ఉన్న ప్రకారంగా చేసినా కూడా చారు టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఆ మిస్టేక్ వల్ల రుచి మారదు. మిస్టేక్ అనడం కంటే సింప్లిఫై the procedure అనొచ్చు. ఇలా టెంకల్ని ఉడికించి ఈ గుజ్జుని వాడుకుంటున్న విజువల్ని చూస్తే ఈ పాటికి మీకు అర్థమై ఉంటుంది. ఇందులో వాడిన చింతపండు ఉడికించిందే, ఈ గుజ్జు ఉడికినదే కాబట్టి మరెంతో టైం పట్టదు. మరో 2-3 నిమిషాల్లో అయిపోతుంది చారు. మామిడి టెంకలకి ఉన్న గుజ్జు వేస్ట్ చేయకుండా మీరు ప్రయత్నించండి ఇలాంటి చారు.